Hello friends, welcome to ELIP property. Friends, మన మణికొండ లొకేషన్లో ఉన్న ఒక స్టాండర్డ్ అపార్ట్మెంట్లో మనకు ఒక semi furnished duplex three B H K flat అనేది రీసేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ఫ్లాట్ అనేది మనకు సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు G plus five floors construction and total built area వచ్చేసి మనకు థర్టీన్ సెవెంటీ పదమూడు వందల డెబ్బై స్క్వేర్ ఫీట్ అండి. బిల్ట్ ఏరియా వచ్చేసి మన గ్రౌండ్ లెవెల్లో living area, dining space, kitchen, ఒక గెస్ట్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీ కిచెన్కి సంబంధించిన interior wood work condition, present property condition మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి. ఇది మనకు జీపీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్. మనకు second floor and third floor duplex flat అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఫ్లాట్ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి. సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఇది గెస్ట్ బెడ్రూము. ఈ బెడ్రూమ్కి మనకు attached washroom and attached balcony and స్టో మనకు స్టోరేజ్ స్పేస్ కింద వార్డ్రోబ్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి బాల్కనీ యూటిలిటీ స్పేస్ దగ్గర మనకు మెటల్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు లైట్ పరంగా చూసుకున్నా కానీ మీకు hundred percent area natural ventilation light cover అవుతుంది. ఈ గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకు ఇండియన్ ఆప్షన్ ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో మీకు living area, dining space, kitchen, guest bedroom అనేది కవర్ చేశాను. ఇప్పుడు స్టేర్స్ ద్వారా మనం ఫస్ట్ లెవెల్కి వెళ్తున్నామండి. అక్కడ మనకు children bedroom and master bedroom అనేది ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు థర్టీ సిక్స్ ముప్పై ఆరు గజాలు యూడిఎస్ వచ్చిందండి, thirty six square yards. And stairs నుంచి మనకు లెవెల్ వన్కి వచ్చామండి. కంప్లీట్గా మనకు ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. And semi furnished interior wood work condition అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇందులో కూడా మనకు సేమ్ గ్రౌండ్ ఫ్లోర్ మనకు లెవెన్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ సైజే సేమ్ అలాగే ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ సేమ్ ఇక్కడ కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ మనకి త్రీ బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూము. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను.
చూడండి, ఈ ఫ్లాట్కి సంబంధించి మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.